ఈ డిజైన్ కోసం బ్లౌజ్ హైట్ పద్నాలుగు ఇంచులు, షోల్డర్ ఆరున్నర ఇంచులు, ఆమ్ హోల్ ఆరున్నర ఇంచులు, చెస్ట్ లూజ్ ఎనిమిది ఇంచులు, రెండు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. నడుము లూజ్ ఏడు ఇంచులు, ఒక ఇంచు డాట్స్ కోసం, రెండు ఇంచులు ఖర్చు కోసం. ఇప్పుడు నెక్ మూడున్నర దగ్గర డాట్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి కిందికి మూడు ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఇలా రౌండ్ నెక్ గీసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ కింది నుంచి మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని అక్కడి నుండి సైడ్ కూడా మూడున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకోండి. ఆ మూడున్నర సైడ్కు మూడున్నర దగ్గర నుండి పైకి రెండు రెండున్నర ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని అక్కడి నుండి ఈ మూడున్నర ఇంచులకైతే ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకొని దానికి దాని మీద ఒకటిన్నర ఇంచు, ఒకటిన్నర ఇంచు, ఒకటిన్నర ఇంచు ఇలా మార్క్ చేసుకోవాలి. చేసుకొని దాని ఆ ఒకటిన్నర ఇంచులోనే ఇలా కట్ వర్క్ అనేది గీసుకోవాలి. పైనుండి కిందికి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు నచ్చితే బటన్స్ లేదా పూసలతో కూడా డిజైన్ చేసుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి ప్లీజ్.